ఏమే? ఏమే? ఏమే?
అబ్బబ్బబ్బా, ఏంటండి మీ గొడవ?
ఎన్నిసార్లు పిలవాలి? తలుపు తీయవు, మొగుడు పక్క వచ్చింది పట్టించుకోవు.
నువ్వు నీ వాలకం బెడ్రూమ్లోకి వచ్చే వాలకం లాగే ఉందా నీ వాలకం? చూసావా నీ మొహం చూసావా? నీ నోట్లో కిల్లీలు చూసావా? అసలు ఆ గుట్కాలు నమలడం ఏంటి, నువ్వేంటి? అసలు నీదిగా తప్పు, మా అమ్మ మా నాన్నది తప్పు. నీకిచ్చి పెళ్లి చేసినందుకు మా అమ్మ మా నాన్న తిట్టాలి, నిన్ను కాదు అసలు.
వాళ్ళు ఏం చేశారే?
నీలాంటి త్రాష్టుడినిచ్చి పెళ్లి చేశారు కదా.
ఏం గుటకాలు
ఇంకెంత జ్ఞానం లేదు నీకు.
ఎందుకే ఆ రకంగా తిడతావు నువ్వు నన్ను? గుటకాలు సంసారం చేయకూడదా?
ఈ వాలకంతోనే రారు.
రారా? రాకపోతే అట్టే రావే.
ఛీ!
ఏమే? ఏ రావే.
ఛీ!
ఏంది అడిగిపోయావు రమ్మంటే?
నువ్వు నీ మొహం చూసావా? ఇలాగైనా వచ్చేది? అసలు నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదేంటి అసలు? మనిషివేనా? ఏం తింటున్నావు నువ్వు కడుపుకి? అసలు ముందు ఇక్కడి నుంచి బయటకు నువ్వు.
ఎంత మాట అన్నావేంది? ఛీ, అమ్మ జీవితం, నేను ఎంతో ఆనందంతో వస్తే. అబ్బా, ఇప్పుడు ఈ టెన్షన్ తగ్గాలంటే ఒక ఫుల్ ముందైతే కానీ ఈ టెన్షన్ తగ్గిద్ది. ఏ, నేను నిన్ను ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నానో తెలుసా? కానీ నువ్వు నన్ను దగ్గరకు రానివా?
ఏమండి? ఏమండి? ఏమండి?
ఏమండి ఏమండి?
ఏరా సన్నాసోడా వచ్చావా?
మీరు?
నేను తన ఫ్రెండునండి. అక్కడ తాగి రోడ్డు మీద పడిపోతే తీసుకుని వచ్చేసానండి.
నా తలరాతండి ఇది. డైలీ ఇదే తంతండి ఈయన. ఎన్ని చెప్పినా మారట్లేదండి.
నాకు అన్నీ చెప్పేశాడండి మొత్తం. నేను కూడా చెప్పానండి.
ఇంట్లో గుడ్డంతా తీసి రోడ్డు మీద వేస్తున్నాడండి ఆయన. ఇలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేశాడండి నన్ను మా అమ్మ మా నాన్న. ఈయన ఇంతేనండి, మారరు ఇంకా. చూడండి ఆయన అవతారం చూడండి, ఆయన పళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయో. అసలు మీరు చూడండి ఎలా ఉన్నారు, ఆయన చూడండి ఎలా ఉన్నారు. ఇలాంటి వాళ్ళతో ఎవరు ఉంటారండి? మా అమ్మ మా నాన్న విలువల కోసం ఆయనతో నేను ఉంటున్నానండి.
ఏనాడో చేసుకున్న అదృష్టం అండి ఎంత అందగత్తె దొరకటం అతనికి.
నిజమా అండి?
నిజమేనండి. లేకపోతే అతని పళ్ళు, అతని మొహం, అతని వాలకం చూస్తే ఎలా ఉంటుందో అవపడతలేదండి.
అదే కదండి నా బాధ కూడా.
నీ బాధ కూడా అర్థం చేసుకున్నామండి. నీ వచ్చి నాకు రోజు చెప్తూనే ఉంటాడండి. ఇంత అందాన్ని పెట్టుకొని ఆ వర్షాన్ని కొరక పెడతా నిద్రపోతున్నాడు చూడండి వాడు.
అవునా అండి? నేను అంత అందంగా ఉన్నానా?
అందానికే పుట్ట బొమ్మ అండి నువ్వు. అంత అందం పెట్టుకొని కూడా వాడు ఆ వర్షాన్ని కొరకలు పెడతా నిద్రపోతున్నాడు చూడండి.
అది నేను ఏనాడో చేసుకున్న కర్మ అండి అది. మా అమ్మ మా నాన్న ఇలాంటి వాడికి ఇచ్చి నన్ను పెళ్లి చేశారండి. ఏం చెప్పను, నా బాధ ఎవరికీ చెప్పుకోలేను నేను.
ఇంతటి అందాన్ని అడిగి కాసిన వెన్నెల చేయటమేనా?
మరి ఎలా అండి అలా అయితే?
ఇంతటి అందాన్ని చూస్తుంటే ఆగలేకపోతున్నానండి.
మా ఆయన లెగుస్తారేమోనండి.
వాడు ఎక్కడ లెగుస్తారండి? వాడు లేకవాడు ఫుల్గా తాగి కొనుక్కున్నాడండి.
ఇబ్బంది ఏమి ఉండదు కదండి.
ఇబ్బంది ఏముండదండి. ఇక్కడ నుంచి మీ సంతోషానికి మీ తోడు నీడుగా నేను ఉంటాను.
ఏంటండి, ఏం జరిగింది అసలుకి? ఏం చేశారు అల్లుడు గారు ఇలా చేశారండి?
నాకేం తెలుసే అసలు?
ఏంటండి అల్లుడు గారు ఇలా చేశారు? ఏమైంది?
నాకేం తెలిసే, నేను ఆ పనుల మీద అటు ఇటు తిరిగి ఆ డబ్బుల కోసమే చూసుకుంటా ఉండంటే నాకేం తెలుసు ఇవన్నీ? నీకు తెలిసినంత నాకేం తెలుసు?
నాకేం తెలుసు అంటారేంది? చూసుకోవద్దా? అసలు ఏం జరుగుతుంది? అసలుకి ఏం జరుగుతుంది?
అల్లుడు, అల్లుడు,
అల్లుడు, అల్లుడు, అల్లుడు,
అల్లుడు, లే. ఏంది ఈ రకంగా ఈ తాగి పడుకోవడం ఏంది? ఈ కథ ఏంది అసలు? ఏంది ఇట్టా? ఆ? అల్లుడు
ఏమైంది అల్లుడు? ఏమైంది?
మావయ్య, మీరు ఎప్పుడు వచ్చారు మావయ్య?
ఇప్పుడే.
ఇప్పుడే వచ్చాం.
అల్లుడు పడిపోబాక, లే లే.
అల్లుడు లే లే లే.
ఏంది ఇది?
ఏమైంది? ఏమైంది చెప్పు. నీకు నా బంగారు లాంటి కూతుర్నిచ్చా, ఏం చేస్తావు నువ్వు?
ఎందుకు అల్లుడు ఇట్లాంటి పనులు చేస్తున్నావు చెప్పు?
ఏం చెప్పమంటావు మావయ్య?
చెప్పు, ఏమైంది అసలు? చెప్తే మాకు తెలిసేది, చెప్పు.
పడిపోబాకు అల్లుడు,
లేకు లేకు అల్లుడు, ఏంటి అసలుకి?
అల్లుడు, అల్లుడు,
అల్లుడు అల్లుడు, మాయ్ ఏం చేస్తున్నావు నువ్వు?
ఏంది అల్లుడు? అల్లుడు,
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అమ్మా,
ఏం జరుగుతుంది? ఎక్కడున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
మీరెప్పుడు వచ్చారు?
మేము వచ్చాము ఎప్పటికప్పుడు. ఏం చేస్తున్నావు లోపల నువ్వు? ఏంది ఇది? ఏం చేస్తున్నావు? నేనా పట్టించుకున్నావా? ఏంటది? ఏంటి నువ్వు అల్లుడిని ఇక్కడ పెట్టి నువ్వు లోపల ఏం చేస్తున్నావు?
నన్ను ఏం చేయమంటావమ్మా? మీరు బాధ్యతలు తీర్చుకోవడం కోసం నాకు పెళ్లి చేసి ఇలాంటి ఆయనతో పంపించేశారు. ఆస్తుంది అన్నారు, పెళ్లి చేశారు. ఆయన చూడు ఎట్లా అయ్యాడో చూడు, ఆయన తాగుడు చూడు, ఆయన నోట్లో ఎంత వాసన వస్తుందో తెలుసా, ఆయన పళ్ళు చూసారా ఒక్కసారి? అయినా కానీ నేను మీ పరువు ఎక్కడ పోతుందా అని చెప్పి మూసుకొని కాపురం చేస్తానమ్మా ఇంకా ఆయనతో. నేను ఇంకా నన్ను అంటున్నారు మీరు వచ్చి.
అంటున్నావని కాదురా, ఆయన ఆ టైంలో మాకు పరిస్థితి బాగా ఇచ్చాం. సరే, ఆయన తాగుతున్నా అలాగుంటే వదిలేస్తావా చెప్పు?
నేను వదిలేయలేకే కదమ్మా ఇంకా ఆయనతో నేను కాపురం చేస్తున్నాను.
ఏం చేస్తున్నావు? పట్టించుకుంటే ఎందుకైతారు అలాగా? ఇప్పుడు ఒక మనిషి పాలన అలా వదిలేస్తావా?
ఆయనకి ఏ మాట ఇంటలేదమ్మా, ఎవరి మాట ఇంటలేదు ఆయన.
సరే, మేము ఆయనకు చెప్పి సర్ది చెప్తాం. ఇప్పుడు నుంచైనా జాగ్రత్త చెయ్యి, జాగ్రత్త చూసుకో.
ఆయన మంచిగుంటే నాకేమైందమ్మా? ఆయన మంచిగుంటే నేను ఎందుకు ఇలా ఉంటాను చెప్పు?
మేము చెప్తాం, మేము తనకు అల్లుడికి చెప్పేసి మేము చెప్తాం, ఇప్పుడు నుంచైనా పట్టించుకొని జాగ్రత్తగా ఉండు, తాగకుండా ఏం చేయకుండా మంచిగా ఉండేటట్టు మేము మాట్లాడతాం తనతో.
ఆయన మంచిగుంటే నాకేం పర్లేదమ్మా, ఆయన మంచిగుండడమే కదా నాకు కావాల్సింది.
ఉంటా మేము చెప్తున్నాగా, మేము చెప్తాం. మేము అబ్బాయికి ఏదో ఒకటి చెప్పేసి, జాగ్రత్త బాబు, అల్లుడు ఇలా చేస్తే ఎట్లాగా, బంగారం లాంటి అమ్మాయి నీ చేతిలో పెట్టా, నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు, ఎట్లా
అట్టంటే ఎట్టమ్మా? ఇదివరకు నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడు నేను ఎట్టా తిరిగి ఎట్టా చేయకపోయానో నీకు తెలుసు కదా. మిమ్మ నన్ను మార్చుకోవాలా? ఇప్పుడు మిమ్మ ఎట్టా చెబితే అట్టా వింటున్నాను. అట్టనే నువ్వు కూడా అల్లుడిని మార్చుకోవాలా? ఇట్టా చేస్తే అట్టా? మన విలువల్ని అవన్నీ కాపాడుకోవాలి కదా మనం.
నాన్నగారు, మీ పరిస్థితులు బాగోలేని దగ్గర నాన్నగారు, అలాంటి ఆయన నేను ఇంత చదువుకొని కూడా పల్లెటూరు బయట చేసుకొని ఇన్ని సంవత్సరాలు నేను ఇక్కడ ఉంది నాన్నగారు. నా గురించి కూడా ఆలోచించండి నాన్నగారు మీరు ఒకసారి.
కరెక్టేనమ్మా, అందుకని నువ్వు మార్చుకొని నీ దారికి తెచ్చుకోవాలమ్మా అల్లుడిని.
సరే, ఆయన మారితే ఓకే నాన్నగారు, నేను కాదంటలేదు కదా.
సరే మాట్లాడలే.
ఆయన మారేటట్టు నేను చెప్తారా? ఇట్లా కాదు, లోపలికి వెళ్ళమ్మా.
అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు, అల్లుడు, ఏమే ఏమే ఏం చేస్తున్నావు లోపల? ఇట్రా, అమ్మాయిని అక్కడే ఉంచి.
ఏంటండి, ఏమైంది ఏమైంది అసలుకి?
అల్లుడు.
మామయ్య, అత్తయ్య, ఆ రోజు నాకు తాగుడు అలవాటు ఉందని సంగతి తెలిసాక మీ అమ్మాయి నాకు ఇచ్చింది.
అవును అల్లుడు, ఇవాళ తాగనోళ్ళు ఎవరున్నారు చెప్పు.
నేను మీ అమ్మాయి గదిలోకి పోయినప్పుడు నన్ను చాలాసార్లు చీర తీసుకుంది మామయ్య. నేను చీ అసహించుకొని తాగుడు మానుకుందామని చాలాసార్లు ట్రై చేశాను మామయ్య. అయితే మీ అమ్మాయి నా ఫ్రెండ్తో
మీరు నా జీవితంలో వచ్చిన చాలా హ్యాపీగా ఉంది.
అవునా, నిజమా?
అవునండి.
నాకు చాలా హ్యాపీగా ఉందండి మీరు నా జీవితంలోకి వచ్చిన తర్వాత. ఇంత చక్కటి జీవితాన్ని నేను మిస్ అయ్యానా అన్నట్టుగా ఉంది నాకు.
అవునా?
ఏంది అల్లుడు?
ఏంది అల్లుడు, ఏం చూసారు?
మీ అమ్మాయి గదిలో ఉంటే నేను కళ్ళారా చూసాను అత్తయ్య. అందుకే ఈ బాధ తట్టుకోలేక ఇంకా తాగుడు బానిస అయ్యి నేను అసలు చచ్చిపోయే అంత బాధలో ఉంటాను అత్తయ్య. అసలుకి
అల్లుడు, మా అమ్మాయికి నేను సర్ది చెప్తా, నేను అమ్మాయికి సర్ది చెప్పి మంచిగా ఉండమని నేను చెప్తా.
నువ్వు అది చూడు ముందు అల్లుడు.
నేను చచ్చిపోదాం అనుకున్నా మామయ్య. అయితే మీ అమ్మాయి అంటే నాకు ఎంత ఇష్టమో మీకు తెలుసుగా.
వద్దు అల్లుడు. అవును
నేను ఎంత ఇష్టపడుతున్నానంటే మీ అమ్మాయి నన్ను అంత అసహించుకుంది మామయ్య.
వద్దులే,
అసలు ఈ బాధ నేను తట్టుకోలేను మామయ్య. అసలుకి
అత్తయ్య చెప్పిద్దిలే కానీ అన్నీ. అల్లుడు నువ్వు అట్ట అనుకోబాకు, మేము చెబుతాంగా, మేము పెద్దోళ్ళు ఉన్నాంగా, అన్నీ చెప్పి చేస్తాం. నువ్వురా, ఈ మందు ఈ వ్యవహారం అన్నీ మానేద్ది కంత. లే చెబుతాలే నీకు. మందు తాగేటట్టు తాగకుండా ఉండేటట్టు అవన్నీ ట్యాబ్లెట్లు ఇప్పించి పళ్ళు అవన్నీ సరి చేపిస్తా. అప్పుడు అమ్మాయి కూడా అందంగా కనపడిద్ది, అన్నీ బాగుంటుంది నీకు.
దివ్య, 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 ఏం చేస్తున్నావు?
నేనేం చేస్తున్నానమ్మా?
ఏం చేస్తున్నావు ఏంది? అల్లుడు గారు ఏదో చెప్తున్నారు. ఎందుకు నీకు వాళ్ళ ఫ్రెండ్తో ఎందుకు నీకు?
ఆయన బాగుంటే నేను ఈ తప్పులు ఎందుకు చేస్తానమ్మా? ఆయన ఇట్లా తప్పు చేయను కదా, ఆయన బాగుండడమే నాకు కావాలి కదా.
మీ నాన్న చెప్పా, మేము అన్నీ చూసుకుంటాం. ఏదో సరే తప్పు అయిపోయింది, మేము అల్లుడు గారు సరిదిద్దుతాం, చెప్తాం, ఇంక ఇలాంటి ఏమీ జరగవని చెప్పి. ఇక ఎలాంటి భర్త అనేవాడు ఎలాగున్నా సరి చేసుకోవాలి నువ్వే. అలా వదిలేస్తావా?
ఆయన మారకపోతే నేనేం చేసేదమ్మా?
మారకపోతే మార్చుకో, తెలుసుకో. అట్లానే వదిలేస్తే ఎట్లాగా? మారట్లేదు మారట్లేదు అంటే ఎంత చెప్పు, నువ్వు మార్చుకో. మీ నాన్న అప్పుడు అలా ఉంటే నేను మార్చుకోలేదా? మార్చుకున్న దారిలో తెచ్చుకోలేదా? మారలేదు మారలేదు అంటావేంటి పొద్దుకులు? మార్చుకో. ఒక ఆడది ఎలాంటి వాడినైనా మార్చుకునిద్ది. మార్చుకోవాలి. ఇంకెవరు మారుస్తారు? నీ భర్త నువ్వు మార్చుకుంటే ఎవరు మారుస్తారు? మేము ఎంతవరకు మారుస్తాం మేము, చెప్పు.
ఆయన మారడమే నాకు కావాలమ్మా.
సరే, ఇంక అయిపోయింది, ఏంది అయిపోయింది, వదిలే. ఇక్కడి నుంచి అయినా అబ్బాయిని జాగ్రత్త చూసుకుని నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు ఆ అబ్బాయితో.
సరేనమ్మా. తెలుసో తెలియకో క్షణిక ఆవేశంలో తప్పు చేశానమ్మా. ఇక మీదట అటువంటి తప్పులు చేయనమ్మా. నేను ఈయన్ని బాగా చూసుకుంటానమ్మా. నేను ఇక మీదట ఎటువంటి తప్పులు చేయనమ్మా. నేను ఆయన బాగుండడమే నాకు కావాలి. ఆయన మంచిగుంటే నేను ఆయన చాలా హ్యాపీగా ఉంటామమ్మా.
సరే, ఇప్పుడు ఏదో తెలిసి తెలియక అయిపోయింది. ఇక్కడి నుంచైనా మంచిగా చూసుకోండి, సరేనా?
సరేనమ్మా.
ఓకే, జాగ్రత్తగా ఉండండి ఇద్దరు.
సరే.
ఓకే.